ఋషివర్య వీక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఒక కొత్త విషయం తెలుసుకుందాం. గణపతి పూజ అంటే మహారాష్ట్రే గుర్తుకు వస్తుంది. కానీ మరాఠీలు మాత్రం మోరేగావ్ను తలుచుకుంటారు. పూణే నగరానికి దాదాపుగా 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ చిన్న ఊళ్ళోని మోరేశ్వరుడంటే మరాఠీలకు మహా అభిమానం. ఇంతకీ ఎవరి మోరేశ్వరుడు? ఆయన వెనక ఉన్న గాథలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. వినాయకుడు 4 యుగాలలోనూ 4 అవతారాలుగా జన్మించాడని గణేశ పురాణం చెబుతోంది. వాటి ప్రకారం ఆయన త్రేతాయుగంలో మోరేశ్వరునిగా అవతరించాడు. ఆ సమయంలో ఆయన మయూరాన్ని తన వాహనంగా స్వీకరించాడు కాబట్టి ఆ పేరు వచ్చింది. త్రేతాయుగంలో సింధుడనే రాక్షసుడు ఉండేవాడు. అతను ఎంత క్రూరుడంటే తల్లి కడుపులో పడిన వెంటనే ఆ వేడిని ఆ మాతృమూర్తి కూడా అనుభవించలేకపోయింది. దాంతో తన పిండాన్ని సముద్రంలో విడిచింది. అలా సముద్రంలో జన్మించాడు ఆ రాక్షసుడు. అందుకే అతనికి సింధుడనే పేరు వచ్చింది. అసలే రాక్షసుడు. ఆపై సింధుని పొట్టలో అమృత భాండం ఉంది. దాన్ని నాశనం చేసేంతవరకు సింధునికి మరణం కూడా ఉండదని వరం ఉంది. దాంతో సింధుని ఆకృత్యాలకు అంతు లేకుండా పోయింది. ఇక ఆ రాక్షసుడిని ఎదుర్కొనేందుకు స్వయంగా ఆ వినాయకుడే రంగంలోకి దిగాల్సి వచ్చింది. తన గణాలతో కలిసి సింధుని రాజ్యం మీదకు దండెత్తాడు. సింధుని గర్భాన ఉన్న అమృత భాండాన్ని బద్దలు కొట్టి అతన్ని సంహరించాడు. రాక్షస సంహారం ముగిసిన తరువాత తన వాహనాన్ని సోదరుడైన కుమారస్వామికి అందించాడు. అప్పటి నుంచి కుమారస్వామి నెమలి వాహనుడయ్యాడు. మరోవైపు మోరేశ్వరునిగా మారి లోకాన్ని రక్షించిన ఆ వినాయకుడిని బ్రహ్మ స్తుతించాడు. ఆయనకు తన కుమార్తెలైన సిద్ధి బుద్ధిలను ఇచ్చి వివాహం చేశాడు. ఆపై తనే స్వయంగా ఒక ఆలయాన్ని నిర్మించాడు. అదే మోరేగావ్లోని మోరేశ్వర ఆలయం. మోరేగావ్ ప్రస్తుత ఆలయం ఎప్పుడు నిర్మించారో కూడా తెలియనంత పురాతనమైనది. అయితే ఈ ప్రాంతాన్ని పాలించిన పీష్వాలకి మాత్రం ఈ ఆలయ అభివృద్ధికి విశేషంగా దానధర్మాలు చేసినట్లు తెలుస్తోంది. కొందరు ముస్లిం పాలకులు సైతం ఇక్కడి వినాయకుడిపై అభిమానం ఎక్కువగా చూపించేవారు. ఈనాటి మరాఠీలు సంగతైతే చెప్పనే అవసరం లేదు. అష్టవినాయక ఆలయాల పేరిట వారు 8 వినాయక ఆలయాలను ముఖ్యమైనవిగా భావిస్తారు. వాటిలో మొట్టమొదటి ఆలయం ఇదే.
అసలు భూమి మీద వినాయకుని అత్యంత ఇష్టమైన ప్రదేశంగా గణేశ పురాణం పేర్కొంటోంది. ప్రళయం తర్వాత వినాయకుడు ఇక్కడే యోగ నిద్రలో విశ్రాంతి తీసుకుంటాడని గణేశ పురాణం చెబుతోంది. మోరేగావ్ ఆలయ చరిత్రే కాదు, నిర్మాణం కూడా చాలా విశిష్టంగా ఉంటుంది. నాలుగు వైపులా కోట బురుజులా ఉండే ఈ ఆలయంలో చాలా ఉప ఆలయాలు ఉన్నాయి. ఇక గర్భగుడిలోని విగ్రహం మీద మూడో కన్ను, తల వెనుక నాగపడగా ఉండటం విశేషం. మూషిక వాహనంతో పాటుగా నంది వాహనం కూడా ఈ స్వామిని సేవిస్తూ కనిపిస్తాయి. మోరేగావ్ ఆలయం నిత్యం భక్తులతో కిటకిటలాడిపోతుంటుంది. అయితే ప్రతి చవితికి జరిగే విశేష పూజలలో పాల్గొనేందుకు మరింత మంది భక్తులు విచ్చేస్తారు. ఇక వినాయక చవితి సంగతైతే చెప్పక్కర్నే లేదు. నెల రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ పండుగ సాగుతుంది. మోరేగావ్ ఆలయం సమీపంలో కర్హా అనే నది ప్రవహిస్తోంది. ఆ నది సాక్షాత్తు బ్రహ్మకమండలం నుంచి ఉద్భవించిందని చెబుతారు. ఆ నదిలో స్నానమాచరించి స్వామిని దర్శించి తమ కోరికలన్నిటినీ ఆయనకు విన్నపించుకుంటారు. తమ సుఖదుఖాల బాధ్యతను ఆ స్వామి మీద వేసి నిశ్చింతగా తిరుగు ప్రయాణం కడతారు భక్తులు. మీకు ఎప్పుడైనా వీలైతే, సమయం అనుకూలిస్తే తప్పకుండా ఈ మోరేగావ్ వినాయక ఆలయాన్ని దర్శించుకునే ప్రయత్నం చేయండి.